మునుపటి భాగంలో మంత్రాలవ్వ గృహ వద్దకు వెళ్ళిన ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తికి కూడా మంత్రాలవ్వ తను చేయవలసిన పనిని పూర్తిగా వాళ్ళకి చెప్పింది. అది అంతా విని ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా ఊళ్ళోనికి ప్రవేశించి ఊరి ప్రజలందరినీ ఒక దగ్గర సమావేశపరిచి ఊరి పెద్ద ఊరి ప్రజలతో ఇలా అంటూ ఉన్నాడు. ఇదిగో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఊరిని ఏదో భయంకరమైన దుష్టశక్తే పట్టి పీడిస్తుందని మంత్రాలవ్వ చెప్పింది. ఈ ఊళ్ళో పడుతూ ఉన్న ఆ మాయా నిమ్మకాయలను కూడా ఎవరు తాకవద్దు, పొరపాటున తొక్కను కూడా తొక్కవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిమ్మకాయలు కూడా ఎవరు తీసుకోవద్దు. అది మాయా మాంత్రికుడి పని అంట. మంత్రాలవ్వ రెండు రోజుల్లో ఖచ్చితంగా మన ఊళ్ళోనికి ప్రవేశించే ఆ దెయ్యాన్ని పూర్తిగా తరిమి కొడతానని చెప్పింది. అంతవరకు ఊర్లో ప్రజలు ఎవ్వరూ బయటికి రావద్దు. అలాగని ఊర్లోకి ఎవరిని కొత్తవని కూడా రానివ్వకండి. ఎటువంటి శబ్దాలు వినిపించినా సరే ఎవరూ తలుపులు తీయవద్దు. అందరూ జాగ్రత్తగా ఉండండి అని ఊరి పెద్ద ఊరి ప్రజలందరితో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి ప్రజలందరూ ఊరి పెద్దతో, అయ్యా అట్టగనయ్యా, మీరు చెప్పేంత వరకు ఎవ్వరూ ఇంట్లోంచి రాము, కలో గంజో ఇంట్లోనే తాగుతాం. అయ్యా దయచేసి ఈ ఊరికి పెట్టిన ఆ దెయ్యాన్ని మాత్రం పూర్తిగా శాశ్వతంగా తొలగించేలా చెయ్యండి అయ్యా. అయ్యా అందుకు మేము ఏ సహాయం చేయమన్నా చేస్తాం, మీరు చెప్పిన విధంగానే వింటాం. మాకు మా ఊరు దక్కితే చాలు అంతే. ఆ భయంకరమైన ప్రేతాత్మ పిశాచి ఊరు నుంచి తరిమి కొట్టండి అయ్యా, చాలు, ఇంకేమీ వద్దు అని ఊరు ప్రజలందరూ ఊరి పెద్దతో చెప్పారు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద సరేని చెప్పి గ్రామ ప్రజలందరినీ అక్కడి నుంచి తమ తమ ఇళ్ళకి పంపించేశారు. ఊరు అంతా చాలా నిర్మానుషంగా ఉంది. ఊరి ప్రజలందరూ తమ తమ ఇళ్లలోనే ఉన్నారు. ఆకాశం నుంచి మాత్రం నిమ్మకాయల వర్షం పడుతూనే ఉంది. ఎంత చూస్తూ ఊరి పెద్ద తన అనుచరుడితో ఇలా అంటూ ఉన్నాడు. ఒరే చూసావురా, నిమ్మకాయలు వర్షంలో ఎలా పడుతూ ఉన్నాయో. పొరపాటున ఎవడైనా ఒక్క నిమ్మకాయ తొక్కినా సరే ఆ పిశాచి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతుంది. మంత్రాల వస్తే తప్ప మన ఊరిని ఎవ్వరూ కాపాడలేరు. అందుకనే కదా ఊరి ప్రజలందరినీ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అవునయ్యా అవును, ఊరి ప్రజలందరూ చాలా భయపడుతున్నారు పాపం. మీరు చెప్పిన ఈ మాటతో కొంచెం వాళ్ళకి ధైర్యం వచ్చింది. ఇక మంత్రాలవ్వ ఖచ్చితంగా మన ఊళ్ళోకి వచ్చి ఆ పూజ ఏదో చేస్తే తప్ప ఊరు ప్రజలందరూ తమ తమ ఇళ్లలో నుంచి బయటికి రారయ్యా. అయ్యా ఎందుకైనా మంచిది, మనం జాగ్రత్తగా ఉందాం అని ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో నేరుగా ఒక నిమ్మకాయ గాల్లో ఎగురుకుంటూ నేరుగా ఈ ఊరి పెద్ద ముందుకు వచ్చి గాల్లో ఎగురుతూ ఆ నిమ్మకాయల్లోంచి ఒక మాయాస్వరం వినిపిస్తూ ఉంది.
మంత్రాలవ్వ అనుకున్న విధంగానే నేరుగా ఆ భయంకరమైన కొండలకి దూరంగా భేతాల గృహ వద్దకు చేరుకుంది. ఆ భేతాల గృహలో మంత్రాలవ్వకి విద్య నేర్పించిన తన గురువు ఉన్నారు. ఆ గురువు వద్దకు నేరుగా ఈ మంత్రాలవ్వ వెళ్ళి గురువుతో ఇలా అంటూ ఉంది, అయ్యా వందనాలు, నేను మీ శిష్యురాలైన మంత్రాలవ్వని వచ్చాను. గురువుగారు, నాకు మీరొక సహాయం చేసి తీరాలి. ఈ పక్క ఊర్లో నేను కొన్ని వందల సంవత్సరాలుగా చంపిన ఒక మాంత్రికుడు తిరిగి మళ్ళా పునర్జన్మించాడు. తను ఎప్పుడూ ప్రచండ భూశక్తి కలిగిన ప్రేతాత్మశక్తి కలిగి ఉన్నాడు. వాడు ఊరు ప్రజలందరినీ చంపుకు తింటూ ఒక్కొక్కరిని బలిస్తూ ఉన్నాడు. అంతేకాదు, అమావాస్య రోజున ఊరి మొత్తాన్ని ఒకేసారి బలి ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. వాణ్ణి ఎదుర్కొనే శక్తి ఇప్పుడు నా వద్ద లేకపోయింది. మీరు ఆ యొక్క మాంత్రికుని ఏ విధంగా సంహరించగలనో చెప్తే దాన్ని బట్టి ఖచ్చితంగా నా మంత్రశక్తితో వాణ్ణి జయించి ఆ ఊరి ప్రజలందరినీ కాపాడుకోగలుగుతాను. దయచేసి నాకు సహాయం చేయండి అని మంత్రాలవ్వ తన గురువుని అడుగుతూ ఉంది. ఆ మాటలన్నీ విన్న ఆ గురువు నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు, <laughs> మంత్రాలవ్వకి స్వాగతం. మంత్రాలవ్వకి ఓటమి కలుగుతుందా? <laughs> అది జరగని పని. మంత్రాలవ్వ, ఆ విచండాక్ష మాంత్రికుని గెలవాలంటే ఒకే ఒకటి చెయ్యాలి. అది నీ ప్రాణత్యాగం. ఊరి నడి మధ్యలో నీ శిరస్సుని నీ చేతితో నువ్వే కత్తితో తెగ నరుక్కొని నీ రక్తంతో ఆ కత్తిని తడిపిన తర్వాత ఆ కత్తిని తీసుకొని నేరుగా ఆ మంత్రగాడి యొక్క శిరస్సు భాగంలో పొడిస్తే ఖచ్చితంగా వాడు మరణిస్తాడు. ఇది తప్ప మరొక మార్గం లేదు అని ఈ యొక్క గురువు గారు మంత్రాలవ్వతో చెప్పాడు. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ చాలా సంతోషపడుతూ, తప్పకుండా గురువుగారు, తప్పకుండా మీరు చెప్పిన ఈ కార్యాన్ని నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. నా ప్రాణత్యాగంతో వాడు సర్వనాశనం అవుతాడంటే ఖచ్చితంగా నా ప్రాణాన్ని విడుస్తాను. నా రక్తంతో తడిచిన ఆ కత్తిని మా గురువు అయిన శిష్యులకు ఇచ్చి వాడి ప్రాణాలు తీయమని చెబుతాను. నన్ను ఆశీర్వదించండి గురువుగారు అని చెప్పి ఆ యొక్క మంత్రాలవ్వ అక్కడి నుంచి ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. ఇంతలో తన గురువు రూపంలో ఉన్న ఈ యొక్క వ్యక్తి ఒక్కసారిగా మంత్రగాడిలా మారిపోయాడు. తను గట్టిగా నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు, <laughs> బలారే బలి మజారే, <laughs> పిచ్చి మంత్రాలవ్వ, ఈ స్థానంలో ఉన్నది నీ గురువేని నమ్మి నీ ప్రాణత్యాగానికి వెనకాడుకుంటా వెళ్తూ ఉన్నావు. <laughs> చూచావుగా ఈ అచోరుడు యొక్క మంత్రశక్తి. నీ గురువు రూపంలో నేను మార్చి ఎలా దెబ్బ కొట్టానో. ఇక నీ చేతుల్లోనే నీ చావు ఉంది. నీ మరణం కోసం ఎదురు చూస్తూ ఉంది ఈ యొక్క అమావాస్యపు రోజు. <laughs> అచండ ప్రచండ శక్తి కలిగిన ఈ యొక్క అచోరుని జయించే శక్తి ఇక ఈ భూభాగంలోనే లేదు. ఉన్న నువ్వు కూడా మరికొద్ది రోజుల్లో అంతం కాబోతున్నావు. <laughs> వెళ్ళు, త్వరగా వెళ్ళు, నీ మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళు <laughs> అని ఒక్కసారిగా ఆ మాంత్రికుడు కూడా అదృశ్యమైపోయాడు. ఇంతలో ఈ మంత్రాలవ్వ తన గృహలో ఆలోచిస్తూ పుట్టుదయ్యాలను పిలిచింది. పుట్టుదయ్యాలు మంత్రాలవ్వకు వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉన్నారు
అరే, మంత్రాలవ్వ ఎన్నడూ లేని విధంగా అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయిందంటే ఏదో పెద్ద సమస్య వచ్చి ఉంటుంది. నాకు తెలిసి మంత్రాలవ్వను మించిన సమస్య కంటా పెద్దదేమీ కాదు. ఏదో జరుగుతుంది. అవ్వ, మంత్రాలవ్వ, ఏం జరిగింది మంత్రాలవ్వ? దేనికోసం మీరు అంత దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు? గత వందల సంవత్సరాలుగా నేను మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. ఎప్పుడు ఇంత పునరాలోచన ఎప్పుడూ చేయలేదు. భూత ప్రేత పిశాచాలన్నింటినీ తరిమి కొట్టే మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారంటే నాకు ఏదో భయంగా ఉంది మంత్రాలవ్వ. చెప్పండి, ఏం జరుగుతుంది చెప్పండి. ఖచ్చితంగా మీతో పాటు మేము ఏ పనికైనా సహాయం చేస్తూ సిద్ధంగా ఉంటాం మంత్రాలవ్వ. చెప్పండి మంత్రాలవ్వ, చెప్పండి.
అని పొట్టుదయ్యాలు రెండు మంత్రాలవ్వని అడుగుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ, <laughs> పొట్టుదయ్యాలారా, ఇది ఒక పెద్ద సమస్యగా నేను భావించటం లేదు. నేను ఇప్పుడు ఆ ప్రచండ విచండాక్ష మంత్రగాన్ని జయించాలంటే చేయవలసినది ఒకే ఒక కార్యం, నా మరణం. నా మరణమే వాడికి శిక్ష. ఇది తప్ప మరొక దారి లేదని నాకు గురువుగారు చెప్పారు. నా మొండాన్ని నా చేతితోనే నేను వేరు చేసుకొని నా రక్త ఊరి పెద్దకి ఎదురుగా వచ్చిన ఆ నిమ్మకాయల రూపంలో ఒక భయంకరమైన ఆకారం ఊరి పెద్ద ముందుకు వచ్చి గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంది. <laughs> ఒరే ఊరి పెద్ద, నిమ్మకాయలు మీ ప్రజలు ఎవ్వరు తక్కపోయినా సరే ఆ నిమ్మకాయలు ఇరవై నాలుగు గంటల సమయం దాటేసరికి వాటి అంతటా అవే విచ్ఛిన్నమయ్యి రక్తం వస్తుంది. ఊరు అంతా రక్తంలో మునిగి తేలుతుంది. ఊరిలో ఎటు చూసినా రక్తంతో నిండిపోయి ఉంటుంది.
ఆ తరువాత ఎక్కడికి వెళతారా మీ ప్రజలు? ఊరిలో ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రాణాలతో ఉండరు. మీరు అనుకున్నట్టు మంత్రాలవ్వ మా శక్తి ముందు తునాతునకలైపోతుంది. మా యొక్క మాంత్రికుడు మంత్రాలవ్వకి ఇప్పుడు ఒక వల వేసి ఉంచాడు. దానంతట అదే మరణించేలాగా ఒక మరణ శాసనం రాశాడు. <laughs> ఇక ముందుంది మీకు ముసళ్ళ పండగ <laughs> అని ఆ యొక్క మాయారూపం చెబుతూ ఒక్కసారిగా గాల్లోకి అదృశ్యమైపోయింది. అది అంతా చూస్తూ ఊరి పెద్ద చాలా ఆశ్చర్యపోయాడు. తన అనుచరుడితో, అరే ఒరే రంగా, ఇదేంటిరా ఇది? ఒక నిమ్మకాయలు మానవ రూపంలో వచ్చి మాట్లాడుతూ ఉన్నాయి. అది కూడా మంత్రాలవను చంపేస్తాయంటున్నాయి. నాకెందుకో చాలా భయంగా ఉంది. మనం వెంటనే మంత్రాల వద్దకు వెళ్ళి ఈ జరిగిన సంఘటన అంతా మనం తెలియచేయ చెప్పాలి. త్వరగా పద వెళ్దాం అని ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి ఇంటి బయటకు వచ్చేసరికి ఇంటి చుట్టూ అంతా రక్తంతో తడిసిపోయి ఉంది. నిమ్మకాయలు అన్నీ రక్తార్చన చేస్తూ రక్తంతో ఊరు అంతా నిండిపోయి ఉంది. అది చూస్తూ ఈ ఊరి పెద్ద అనుచరుడు ఊరి పెద్దతో ఇలా అంటూ ఉన్నాడు. అయ్యి బాబోయ్, అయ్యగారు, రక్తం! ఈ రక్తం గనక మనం తొక్కితే అంతే సంగతులు. ఇక ఆ పిశాచి మనల్ని కూడా తీసుకుని వెళ్ళి బలిస్తుందయ్యా. అయ్యా, ఈ రక్తాన్ని మాత్రం ఎవరూ ముట్టుకోవద్దు. ఎవరు తాకినా సరే వారికి అదే గతి పడుతుందని చెప్పింది కదా. మనం జాగ్రత్తగా ఉండాలి. మంత్రాలవ్వకి ఏదో ఒక విధంగా ఈ సంగతి తెలియచేద్దాం. కానీ ఇప్పుడు మనం బయటకు వెళ్ళడం అసాధ్యం. గురువుగారు, నేను చెప్పేది వినండి అని ఆ వ్యక్తి ఊరి పెద్దతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద చాలా ఆలోచిస్తూ లోపల చాలా బాధపడుతూ ఉన్నాడు. అరే రంగా, నిజమే, నువ్వు చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు మనం ఎలాగైనా సరే ఈ ఊరిని దాటి మంత్రాల వద్దకు వెళ్ళాలి. అందుకు మనకు ఎవరైనా సహాయం చేస్తే బాగున్ను. మంత్రాలవనే తలుచుకుంటే సరి, పొట్టు దెయ్యాల్లో ఎవరొకరు వచ్చి మనకి సహాయం చేస్తారు. ఏమంటావు అని ఊరి పెద్ద తన అనుచరుడితో చెప్పాడు. అనుకున్న విధంగానే వాళ్ళు ఇద్దరూ మంత్రాలవనితో పాటు పొట్టుదయ్యాన్ని కూడా తలుచుకున్నారు. మరుక్షణమే పొట్టుదయ్యం గాల్లో ఎగురుకుంటూ నేరుగా ఈ ఊరి పెద్ద ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంది.
అరే ఊరు పెద్దగారు, చెప్పండి, ఏ సహాయం కోరి నన్ను పిలిచారు? ఏం చేయాలో చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను
అని ఈ యొక్క ఊరి పెద్దని పొట్టుదయ్యం అడిగింది. ఆ మాటలు విన్న ఊరి పెద్ద జరిగిన సంగతంతా చెప్పాడు. అది ఎంత వింటూ ఈ పొట్టు దెయ్యం,
అరే, మాయా రూపంలో ఉన్న మంత్రాలు, నిమ్మకాయలు ఈ యొక్క ఊర్లోనికి ప్రవేశించి మీతో మాట్లాడాయా? మంత్రాలవ్వకి ఆ మరణ సందేశం ఇచ్చింది ఆ మాంత్రికుడేనా?
హతవిధి, ఎలాగైనా సరే ఈ విషయాన్ని వెంటనే మంత్రాలవ్వకు తెలియజేయాలి. పదండి వెళ్దాం. మీరు ఇద్దరు నా జడపై నుంచి వెళ్ళండి, త్వరగా తీసుకుని వెళ్తాను, పదండి.
అని చెప్పి పొట్టుదయ్యంతో పాటు ఊరి పెద్ద తన అనుచరులను కూడా గాల్లో తీసుకుని వెళ్తూ ఉంది ఈ యొక్క పొట్టు దెయ్యం.